ఈ పొట్టేలన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలనుకుంటే తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. రైతులందరికీ నమస్తే. మీరు చూస్తున్న రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం పెట్టిన వీడియోకి ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది అనమాట. సో చాలా మందికి పొట్టేలు కావాలనుకుని పిల్లలు చాలా మంది వెయిట్ చేస్తున్నారు అనమాట. సో ఈయన కృష్ణమూర్తి అన్న దగ్గర వచ్చేసి ఆల్మోస్ట్ ఇప్పటికి చాలా వరకు అయితే పెట్టాను. మొత్తం కూడా సేల్ అయితే అయిపోయినాయి అనమాట. సో ఇది కూడా మళ్ళీ కూడా సేల్కి అయితే పెట్టున్నారండి. సో ఇప్పటికే చాలా పెట్టున్నారు, చాలా కూడా సేల్కి అయితే పెట్టినారు, అమ్మడపోయినాయి. మొత్తం కూడా చాలా మందికి బాగా రెస్పాన్స్ అయితే ఉన్నది. సో ఇప్పుడు పెట్టిన పొట్టేలు వచ్చేసి 10 నుంచి 14 కేజీ లోపల అయితే ఉన్నదండి ఒక్కొక్కటి బాడీ. ఇంకా జతపరంగా ధర చూసుకున్నట్టయితే ధర 10,500 రూపాయలు చెప్తున్నారండి, 10,500. సో ఇది వచ్చేసి అడ్రస్ అనంతపూర్ డిస్టిక్ కూడేరు మండలం ఉడిపిరికొండ విలేజ్ కృష్ణమూర్తి అన్నగారండి. సో అన్నది నెంబర్ వచ్చేసి టైటిల్లో ఉంటుంది. ఎవరికైనా కూడా కావాలనుకుంటే ఒకసారి వచ్చి అన్న నెంబర్ అయితే కాంటాక్ట్ అవ్వండి. అలాగే మీ దగ్గర ఏమైనా పొట్టేలు కానీ, గొర్రెలు కానీ, మేకలు కానీ, గడ్డి మేతలు కానీ, ఫార్మ్స్ కానీ ఏదున్నా కూడా అమ్మాలి అనుకుంటే మా నెంబర్కి అయితే ఒకసారి అయితే మెసేజ్ చేయండి. మనం యూట్యూబ్లో పెట్టి అమ్మించడం అయితే జరుగుతుంది అనమాట. సో ఈ పొట్టేలని కూడా చాలా తక్కువ ధరలకే ఇస్తున్నారండి. 10,500 రూపాయలు మాత్రమే చెప్తున్నారు. ఒక్కొక్కటి వచ్చేసి 10 నుంచి 14 కేజీలు మాత్రమే ఉందంట. సో కావాలనుకున్న వారు అనంతపూర్ డిస్టిక్ కూడేరు మండలం మన ఉడిపిరికొండ విలేజ్ అండి. ఉడిపిరికొండ విలేజ్ కృష్ణమూర్తి అన్న గారు. సో ఇంకా ఎవరు కూడా లేట్ చేయకోకుండా ఒకసారి కావాలనుకున్న వాళ్ళు వచ్చేసి అన్నకైతే కాంటాక్ట్ అవ్వండి. అన్న నెంబర్ అయితే టైటిల్లో అయితే పెట్టి ఉంటారండి. మొత్తం 36 పొట్టేలు పిల్లలు అయితే ఉన్నాయండి. సో అన్న వీడియో పెట్టడానికి కూడా కొద్దిగా లేట్ అయితే అయింది ఇప్పటికే. సో ఇంకా ఎవరు కూడా లేట్ చేయకుండా ఈ వీడియోని తొందరగా అందరి గ్రూపులకి షేర్ చేసి కావాలనుకున్న వాళ్ళకైతే తొందరగా ఈ వీడియోని షేర్ చేసేయండి. అన్నకి కూడా కాల్ చేయండి. తొందరగా కూడా ఇవన్నీ కూడా అమ్మడపోయడానికి అయితే సిద్ధంగా ఉన్నాయి. ఇంకా అలాగే ఎవరి దగ్గరైనా కూడా పొట్టేలు కానీ, గొర్రెలు కానీ, అలాగే ఫార్మ్స్ కానీ ఏదన్నా కూడా మీకు చెప్పాను కదా. నా నెంబర్ వచ్చేసి 7660060366, 7662060326. ఈ నెంబర్ కాంటాక్ట్ చేయగలిగితే నేను ఏదన్నా కూడా యూట్యూబ్లో పెట్టి అమ్మించడం అయితే జరుగుతుంది అనమాట. సో జై జవాన్ జై కిసాన్. అందరికీ వీడియో అయితే షేర్ చేయండి.